Hi hello viewers, welcome back to Skillzone. ఈరోజు ఇడ్లీ పిండితో కుడుమును ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇడ్లీ పిండి రుబ్బుకునేటప్పుడు కాస్త పిండి తీసుకుని అందులో ఒక్క గుప్పెడు రవ్వని వేసి ఇందులో తగినంత ఉప్పు వేసుకుని చక్కగా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈజీ ప్రాసెస్లో స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని తగినన్ని నీళ్లు పోసుకుని ఇప్పుడు కలిపిన బ్యాటర్ని ఇందులోకి పెట్టేయాలి. రెడీ చేసుకున్న బ్యాటర్ని ఆ వాటర్లో అలా పెట్టేసి మూత పెట్టకూడదండి. అండ్ పైన మనకి ఈ మూత ఉంటుంది కదా, దీనికి గ్యాస్కెట్ పెట్టేసి విజిల్ కూడా పెట్టకూడదు. వితౌట్ విజిల్, విజిల్ పెట్టకూడదు. పెట్టకుండా దీన్ని 20 మినిట్స్ కనుక మనం ఉడికించుకుంటే ఆవిరి కుడుం రెడీ అవుతుంది. రెడీ అయ్యాక ఎలా ఉందో చూపిస్తాను. రెడీ అయిపోయిన మన కుడుంని ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, పొగలు కక్కుతూ వస్తుంది. ఇడ్లీ కుడుం is ready. చూపిస్తాను ఉండండి. ఇలా చక్కగా చుట్టూతా నుంచి ఇలా అనుకుంటూ తీసారంటే చక్కటి ఆవిరి కుడుం రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో, చాలా మెత్తగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.